చెప్పండి అన్న.
ఇప్పుడు మా దగ్గర గ్యారంటీ గుడ్లమాయి కానీ సన్లు ఫెయిల్ కానీ ఏదన్నా ఉంటే అవును తీసుకుంటూ ఎక్స్చేంజ్ ఇస్తాం.
రిటర్న్ ఇచ్చి మళ్ళీ ఇంకో ఆవుని ఇస్తారు. ఓకే
అవును మళ్ళీ తీసుకుపోయి ఖరాబ్ చేసి అది చేస్తే మాత్రం మేము దానికి ఏం రెస్పాండ్ చేయము.
ఓకే,
వాళ్ళు మేము ఎట్లా ఇచ్చిన వాటి తీసుకుపోయి నాకు వీడియో పెట్టాలి
అంటే నాకు అర్థమైంది. ఎట్లు నా అట్లా తీసుకొని మళ్ళీ నీ దగ్గరికి తీసుకొస్తే నీకు వేరే ఆవు ఇస్తావు.
ఇస్తా. మళ్ళీ దాన్ని తీసుకుపోయి ఖరాబు
ఇప్పుడు నువ్వు నువ్వు నీ దగ్గరికి ఆవు తీసుకున్నా ఖరాబ్ చేసుకోవచ్చు, దాని గీతలు అది అది చేసి ఇది చేస్తే అంటే ఓకే మనకు.
చేస్తే మనం ఏం చేయలేం దానికి. మనకు ఒకటే గుడ్లమాయి పడుతుంది, అన్న గుడ్లమాయి పడుతుంది నాకు ఫోటో పెట్టాలి. ఫోటో పెట్టేస్తే నేను దాన్ని చూసా, అన్న ఓకే రండి వేసుకురండి, ఇంకో అవును దానికి బదులు బదులు ఇచ్చేస్తా.
ఓకే
ఒకవేళ సన్లు ఫెయిల్ ఉన్నా కానీ ఇక్కడ చూసుకోవాలి ఫస్ట్ అయితే మీరు నాలుగు చరాలు చూసుకోవాలి. ఒకవేళ కూడా మీకు ఆ సన్లలో మన ప్రాబ్లం అయితే కూడా నేను మళ్ళీ దాన్ని కూడా ఎక్స్చేంజ్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ అన్నీ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే మనకు ఏమైనా పాలు కూడా తక్కువ ఇస్తే అన్న చెప్పిన మాట మీద కొంచెం తక్కువ ఇస్తే
ఒక్కటి పాలు కూడా మళ్ళీ గ్యారంటీ. ఒక నేను ఆవును బట్టి ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్క ఆవు మన దగ్గర పది ఆవులు వచ్చినాయి, ఈ ఆవును నచ్చినామంటే దానికి ఒక పాలు కెపాసిటీ చెప్తాం, ఐదు ఐదు లీటర్లు చెప్తాం.
అవును అదే
ఐదు ఐదు లీటర్లు ఇచ్చిన దగ్గర మనకు ఒక హాఫ్ లీటరు లీటరు అటు ఇటు అయితే వాళ్ళే.
ఓకే
ఒకవేళ లీటర్లో కూడా ఫరక్ వచ్చింది అనుకో, నేను ఐదు లీటర్లు చెప్పిందని లీటర్ లీటర్న్నర ఇస్తే కూడా దాన్ని కూడా ఎక్స్చేంజ్ ఆవును తీసుకొని ఆవును వేరే ఆవును ఇస్తా, దాన్ని కూడా full guarantee, Full guarantee.
ఓకే వేరే ఆవుని ఇస్తారు. ఫ్రెండ్స్ చూడు, full guarantee. Okay friends చూసినారు మనకైతే ఇక్కడ మనకైతే నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వరకు అయితే ఉంటాయి.
అరవై ఐదు వేలకు ఉన్నాయి.
ఓకే
మనం చెప్పిన రేట్లు అనేది ఉండలేదు.
ఓకే
వీడికి వచ్చి మాట్లాడితే ఐదు వేలు తగ్గవచ్చు, ఆరు వేలు తగ్గవచ్చు, పదివేలు కూడా తగ్గవచ్చు.
పదివేలు
రైతు వీడికి వచ్చి మాట్లాడితే డైరెక్ట్ వచ్చి మాట్లాడితే తగ్గిస్తా.
తగ్గిస్తారు. ఓకే, మనకు అయితే కురగూడ సైడ్లో అయితే ఉన్నాయన్నమాట. మనకైతే మలేషియా డైరీ ఫామ్లో అయితే ఇప్పుడు ఈ వారము రేట్లు ఎట్లున్నాయన్నా?
ఈ అదే సేమ్ మన దగ్గర ఉన్నదే ఉన్నది. ఏది అరవై ఐదు వేల వరకు ఉన్నాయి ఈ వారం.
నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల వరకు ఈ వారం. ఇప్పుడు పాలు ఇచ్చేటివి ఉన్నాయి మనకైతే సుడి పాలు.
పాలు ఇచ్చేటివి ఒక నాలుగు ఉన్నాయి, సూడివి ఒక ఆరు ఉన్నాయి.
ఓకే, సుడి ఒక ఆరు ఉన్నాయి. ఓకే, మనకి ఇప్పుడు పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చు కదా.
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, మనకైతే ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ అయితే మొత్తం Jersey Jersey cross Jersey.
Jersey Jersey cross Jersey.
Okay, మనకు వచ్చేసి ఇది ఇది ఎన్న లొకేషన్ ఉంటుండొచ్చనా?
ఇది థర్డ్ లాక్టేషన్.
Third location. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే, ఇంకొక వారం రోజులు టైం పడుతుంది.
ఒక వన్ వీక్ అయితే టైం పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా దీని పొడుగు చూడొచ్చు. అండ్ దీని అయితే అయితే పాలసీ పైసలు ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
పూటకు ఐదైదు ఇస్తుంది.
ఐదు ఐదు. ఓకే, ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే రెండు కోట్లు కలిసి పది రూపాయల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ముంగల చూపిస్తారండి. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్.
Third lock.
Okay, మనకి చూడొచ్చు. ఓకే, మనకు ఇప్పుడు దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పింది.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ అనేది మరి తగ్గుతానా?
వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఒక యాభై ఐదు వరకు వస్తుందా?
వస్తుంది.
ఓకే, యాభై ఐదు వరకు కూడా వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఆవి సైజు చూడండి, మనకైతే చిన్న ఉంది, పర్సనల్గా ఉంది. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా చేస్తే అనమాట ఇదైతే ఆవు అయితే అట్టర్ అయితే అండ్ ఎంత లూజ్ ఉంది కదా, లూజ్ అయితే నిండిపోతాయి అనమాట. చూడొచ్చు ఇంకా. ఓకే అన్న, సెకండ్ హాఫ్ కొత్త చెప్పన్నా.
ఇది సెకండ్ సెకండ్ లాక్టేషన్, రెండో ఈత, రెండో ఈత దర్శి ఈనడానికి ఉంది.
ఓకే, రెండవ ఈత ఆవు జెర్సీ. ఓకే
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఓకే,
పూటకు ఆరు లీటర్ల పాలు ఇస్తుంది. ఇది ఒక టైంకి ఆరు ఆరు లీటర్లు ఇస్తారు.
పూటకి ఇంకా అట్టర్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే ఆరు ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటా పాలు మనకు వచ్చేసి. అండ్ కొంచెం అక్కడ కొట్టేసుకున్నా ముంగల చూడొచ్చు. అండ్ థర్డ్ లాక్ వచ్చినా సెకండ్ అన్న ఇప్పుడు డెలివరీ అయితే.
ఇది సెకండ్ లాక్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే పూటకైతే ఆరు ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ రెండు పూటలు కలిసి మనకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. శనకట్ కూడా బాగుంది. అండ్ దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
దీనికి అరవై ఐదు వేలు చెప్పు.
అరవై ఐదు వేలు చెప్తారు. ఏమైనా తగ్గుతా అన్న?
వస్తే మాట్లాడు తగ్గిస్తాం.
రైతులు వచ్చి మాట్లాడుతుంది ఎంత
వాళ్ళు వచ్చి మాట్లాడితే నాలుగు వేలు తగ్గవచ్చు, ఐదు వేలు తగ్గవచ్చు. వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గిస్తారు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే ఇక దీని పొడుగు కూడా చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ ధర వచ్చేసి ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట, చెప్పిన రేట్ కాకుండా. అన్న మూడవ కథ చెప్పనా?
ఇది రెండో ఈత.
రెండో ఈత.
ఇప్పుడు ఇంతే రెండో ఈత, రెండో ఈత ఈనడానికి ఉంది ఇప్పుడు.
ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత. జెర్సీ జెర్సీ క్రాస్ ఇది జెర్సీ క్రాస్.
ఇది కూడా జెర్సీ క్రాస్.
ఓకే ఇప్పుడు డెలివరీ ఏం చెప్పండి అన్న.
దీనికి వారం రోజులు టైం పడుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ పొడవు అయితే చూడండి మనకైతే. అండ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
పూటకి ఇది ఐదు ఐదు ఇస్తుంది, టైంకి ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు. ఓకే ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకైతే కొంచెం టైం ఉంది, ఒక పది రోజులు అయితే టైం పెట్టుకోండి. ఒక వన్ వీక్ లేదా పది రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ఎంతవరకు చెప్తారన్న ధర దీనికి?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పింది.
యాభై ఎనిమిది వేలు చెప్పారు. ఓకే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది కదా,
వచ్చి మాట్లాడితే ఓ మూడు రెండు మూడు వేలు తగ్గొచ్చు. వాళ్ళు వచ్చి మాట్లాడాలి కదా, మాట్లాడితే ఎంతనో చూసి మాట్లాడితే తగ్గింది.
రెండు మూడు వేలు తగ్గిస్తారు. ముంగల చూపిస్తారు అండి ఫ్రెండ్ మనకి. ఇక సెకండ్ లాక్ వచ్చినామంట. అంటే దీని దగ్గర అయితే ఒక ఐదైదు వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. ముందుకు వెళ్ళిపోనా, ఇక చూడొచ్చు. ఓకే సరే అయితే ఎప్పుడు కదా ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. అన్న నాలుగవ కథ చెప్పన్నా?
ఇది సెకండ్ ఈత ఇప్పుడు ఇది వినడానికి ఉంది.
సెకండ్ ఈత వినడానికి ఉంది.
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గితాం దీన్ని కూడా
ఓకే ఓకే అంటే యాభై ఎనిమిది వేలు చెప్పారు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గితాం.
ఓకే మనకి సెకండ్ లాక్ వచ్చినామంట ఫ్రెండ్స్ మనకైతే. మనకు ఇది జెర్సీ జెర్సీ క్రాస్ అన్నది ఇక మనకైతే చిన్న చిన్న రైతులకైతే సెట్ అవుతాయి ఫ్రెండ్స్ మనకైతే అయితే.
ఇది జెర్సీ క్రాస్.
అంటే దీ అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చా దీని అయితే పాలు?
ఇది నాలుగు నాలుగున్నర ఇస్తుంది టైంకి.
నాలుగు నాలుగున్నర వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు ముంగలైతే చూడండి, అవైతే అట్టర్ క్లారిటీ చూడండి వెనకల. ఓకే ఎంతవరకు చెప్తారన్నా? యాభై ఎనిమిది వేలా?
యాభై ఎనిమిది వేలు
ఓకే నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. మరి తగ్గ యాభై ఎనిమిది వేల ఒక నాలుగు
తగ్గిద్దాం, వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గిస్తారు. ఓకే అన్న ఐదవది ఆవు కథ చెప్పనా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ఓకే
ఇది పూటకి ఇప్పుడు రెండే రోజులు అయినాయి, జున్ను పాలు నాలుగు నాలుగు అవుతున్నాయి,
నాలుగు నాలుగు అంటే మంచి పాలు పెరగచ్చా అన్న?
పెరుగుతాయి.
ఓకే జెర్సీ క్రాస్.
ఇది జెర్సీ క్రాస్, ఇది కూడా వైట్ ఆవు, ప్యూర్ వైట్ ఆవు
ఓకే ఓకే మనకి జెర్సీ క్రాస్.
క్రాస్.
ఓకే మనకి ఇది డెలివరీ అయిపోయి సెకండ్ అంటే టూ డేస్ అవుతుంది.
టూ డేస్ అయ్యి దీని దూడ ఆడదూడ
ఓకే దీని దూడన్నా? ఆడదూడ ఉందంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే జున్ను పాలు అయితే ఒక నాలుగు నాలుగు వరకు అయితే ఇస్తుందంట. ఇంకా మంచి పాలు ఏమన్నా ఇంకా పెరగొచ్చా అవకాశం ఉందా?
పెరగవచ్చు, ఒక లీటర్ పెరగవచ్చు.
లీటర్. ఓకే, ఒక నాలుగు నాలుగు అంటే ఒక తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు ఆ రోజు మీద, ఒక రోజుకి.
రోజు మీద ఒక్క రోజుకు.
అదే ఒక రోజు మీద తొమ్మిది లీటర్లు పెట్టుకోవచ్చు. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన,
యాభై ఎనిమిది వేలు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గిస్తా.
ఓకే, శనకట్ చూడండి, శనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ చూడొచ్చు, బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్, అది జెర్సీ క్రాస్ అనమాట.
జెర్సీ క్రాస్
ఓకే, జెర్సీ క్రాస్ అనమాట. ఓకే, తరపా అన్నా?
ఈ తరపు ఫస్ట్ ఇది జెర్సీ క్రాస్.
ఓకే, ఈ బ్రీడ్ అన్నా
ఇది కూడా జెర్సీ, ఇది జెర్సీ.
జెర్సీ క్రాస్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఓకే, మనకైతే మనకి ఇప్పుడు ఎంత అంటే పాలు మన డెలివరీ అయిపోయింది ఇది?
డెలివరీ అయింది ఒక వారం రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది.
అదే పాలు ఎంతవరకు ఇస్తుంది?
పాలు ఇప్పుడు నాలుగు నాలుగు అవుతుంది.
నాలుగు నాలుగు.
నాలుగు
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ముంగలైతే చూడండి, తొలిచూరు లాగా అనమాట మనకైతే ఫస్ట్ తరపు అంట. అండ్ దీని పొడుగు చూడండి, ఇంకా లట్టర్ చూడండి. అంటే ఇప్పుడు అంటే మంచి పాలు రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
రోజు నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు ఇస్తారు.
ఎనిమిది లీటర్లు. ఓకే, నాలుగు నాలుగు అయితే ఒక పూటకైతే నాలుగు ఇస్తుందంట మనకైతే. రోజు మీద అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీనికి యాభై ఐదు వేలు చెప్పిన,
యాభై ఎనిమిది యాభై ఐదా యాభై ఐదు వేలు అయితే చెప్తారు మనకైతే.
యాభై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే
మనం చెప్పిన రేట్లని ఏమి ఉండవు.
ఓకే,
వాళ్ళు వచ్చి రైతులు వచ్చి మాట్లాడితే
అంటే మనం అయితే చెప్పే రేట్లు చెప్తాం, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అంతే.
తగ్గిద్దాం అంతే.
ఓకే, ఇక చూసినారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే బ్రీడ్ అయితే తరపు అనమాట.
తొలచూరుది
ఓకే, నెక్స్ట్ అన్న, ఇది ఈ బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
ఇది ఇది కూడా జెర్సీ క్రాసు, కొద్దిగా సాహివాల్ మిక్సింగ్ ఉంది.
ఓకే, సైవాల్ మిక్సింగ్ ఉంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే ఇది చూడొచ్చు, మనకి డెలివరీ అయితే అయిపోయింది అనమాట. ఎంత అంటే ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయిపోయి?
ఇది డెలివరీ అయ్యి ఒక నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయ్యి. అండ్ మనకైతే ఇంకా అడ్రస్ చూడొచ్చు. ఎంతవరకు ఇస్తుందంటే మన మంచి పాలు?
ఇది మంచి పాలు ఒక నాలుగు నాలుగు అవుతుంది, నాలుగు ఎనిమిది లీటర్లు.
నాలుగు నాలుగు. ఓకే, ఒక రోజు మీద ఎనిమిది లీటర్లు అనుకో. ఓకే, ఇంకా అడ్రస్ చూడొచ్చు, ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, కానీ అన్న అయితే నాలుగు నాలుగు లీటర్లు అయితే చెప్తున్నాను అనమాట. మనకైతే చూడొచ్చు, మెయింటెనెన్స్ చేస్తే ఇవ్వచ్చు. అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీనికి యాభై ఐదు వేలు చెప్పిన.
యాభై ఐదు వేలు చెప్తారు. ఓకే, యాభై ఐదు వేలు అయితే చెప్తారు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, లాస్ట్ షా ఉంది, దాన్ని తెచ్చుకొస్తే వెళ్ళిపోయాను మళ్ళీ. లాస్ట్ షా కొత్త చెప్పనా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
యాభై వేలు చెప్తున్నావు.
యాభై ఎనిమిది ఇప్పుడు పూటకు నాలుగు నాలుగు అవుతున్నాయి.
నాలుగు నాలుగు
ఒక వారమా ఎనిమిది
వారం అవుతుంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మనకు రోజు మీద ఎనిమిదా తొమ్మిదా?
ఎనిమిది ఎనిమిది అవుతుంది.
ఎనిమిది. ఓకే, ఇది ఎన్నో లొకేషన్?
ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్. ఇప్పుడు డెలివరీ అయింది సెకండ్ లొకేషన్. ఓకే, అట్టర్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఫస్ట్ అయితే పొడుగు చూడండి, వెనకాల అట్టర్ చూపిస్తారండి, అట్టర్ చూడండి. అండ్ మనకైతే రోజు మీద అయితే తొమ్మిది ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని ధర ఎంతవరకు చెప్తారండి?
యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ఫైనల్
యాభై ఎనిమిది చెప్పిన వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గిస్తారు.